Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో చట్టాలు చేసేది ఎవరు? న్యాయ సూత్రాలని సమీకరించుకొని ఫలానా పనికి ఒక చట్టం ఉండాలి, దాన్ని ఇగో ఇలాగా ఇది ఇలా చేయాలి, దీనికి మార్గదర్శకాలు ఇవి, లేదు వీటిని ధిక్కరించి చేస్తే దీనికి ఈ రకమైనటువంటి శిక్షలు పడతాయి భారతదేశ చట్టాలకి. విదేశాల్లో ఉండేటువంటి దానికి భారతదేశానికి డిఫరెంట్ ఉంటుందంటే ఏ దేశానికి ఆ దేశానికి రాజ్యాంగం ఉన్నట్టే మన భారతదేశ చట్టాలు మనకు ఉన్నాయి. ఒక చోట రైట్ అయింది మన దగ్గర తప్పు అవ్వచ్చు, అది మన సంస్కృతి, మన సాంప్రదాయాలు వీటిని బేస్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సామాజిక స్థితిగతులు, ప్రామాణికాలు అన్నిటినీ కూడా బేరీజు వేసుకొని అన్నిటినీ చర్చించిన తర్వాత ఒక బిల్లుకి రూపకల్పన చేసి దాని మీద చర్చ జరిగి ఆ తరువాత దాన్ని చట్టం కింద ఆమోదిస్తారు. ఒకవేళ చట్టం కాలేదు అనుకోండి, ఎందుకు కాలేదు అంటే రాష్ట్రపతి గారు దాన్ని ఆమోదించకపోవచ్చు, లేదంటే సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయ్యి అయ్యా మీరు చేసినటువంటి చట్టం అనేది ఆమోదయోగ్యం కాదు, ఇందులో ఇగో ఇన్నున్నాయి, ఇందులో ఇన్ని ఉన్నాయి తప్పులు, వీటిని సరిదిద్దుకున్న తర్వాత అప్పుడు చూడండి అని చెప్తారు. లేదంటే అలాగే కొన్ని కొన్ని చట్టాలని పూర్తిగా బ్యాన్ చేసేస్తారు. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే వాళ్ళ పరిభాషలో చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక చట్టం దిశ చట్టం అనేది మనకు ఆల్రెడీ నిర్భయ చట్టం ఉంది, పోక్సో ఉంది. అయినా సరే ఒకానొక సంఘటనని తీసుకొచ్చి మేము ఉద్ధరిస్తున్నాం అనేటువంటి పేరుతో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళకి మలుచుకొని దాని మీద దిశ అనేటువంటి ఒక చట్టాన్ని చేసి కేంద్రానికి పంపించారు. అన్ఫార్చునేట్లీ ఇప్పటిదాకా కూడా ఆ చట్టం అమలులోకి రాలేదు. కేంద్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే పోలీసు చట్టాలు ఉన్నాయి, ఢిల్లీ పోలీస్ యాక్ట్ అనేది ఉంది, దాని తర్వాత మనకి సిబిఐ అనేది ఎంటర్ అయింది, దాని ద్వారానే ఏర్పడినటువంటిది. ఇలాగా ఒక్కొక్క దానికొకటి ఇంటర్లింక్ అనే ఉన్నాయి. అలాగే ఐపీసీ, సిఆర్పిసి సెక్షన్లు, నిర్భయ, పోక్సో యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వీటన్నిటికీ కాంట్రాడిక్టింగ్గా ఈ నిర్భయ మన దిశ అనేది ఆ రోజు తయారు చేశారు. అంటే ఆ చట్టాన్ని తయారు చేసింది బుర్ర లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు అని చెప్పి ఒక అపర మేధావి లాయర్ గారు అంటున్నారు. ఆయన గొంతు వింటే మీకు గుర్తుపడతారు, ఒకవేళ గుర్తుపట్టకపోతే నేను తర్వాత చెప్తాను.
ఇమ్మిడి రవి ఇప్పుడు ibomma cinema, ibomma website, ఇప్పుడు ఇతను చేసింది క్రైమ్ అంటున్నారు, right? What is a crime?
What's a crime అంటే ఒక సినిమాని తెలియకుండా వాళ్ళ పర్మిషన్ లేకుండా పైరసీ చేసి ప్రజలకు అందించడం.
Okay, fine.
Definite చూడటానికి.
అవునా? క్రైమ్ అనేది ఎప్పుడు జరుగుతుంది బేసికల్ గా? What is the definition of a crime? ఇప్పుడు మీరు ఏమన్నారు? అతను తీసుకొని వేరే వాళ్ళకి ఇస్తున్నాడు, అవునా?
యా.
ఇప్పుడు క్రైమ్ ఎప్పుడు అంటే వేరే వాడిని నష్టపరిచి మీరు బెనిఫిట్ పొందుతున్నప్పుడు అది లీగల్ ఆర్ ఇల్లీగల్ అని డిఫైన్ చేసినప్పుడు దాన్ని క్రైమ్ కింద తీసుకుంటాం. ఇప్పుడు ఇతను ఇక్కడ సినిమా అనేది మీరు తీసారు, ఎయిర్లో పంపించేశారు వాస్తవంగా, అవునా?
యా.
ఇప్పుడు ఇక్కడ తీసిన సినిమా ఎక్కడో జపాన్లోనో జర్మనీలోనో పైరసీ జరిగింది అనుకోండి, సపోజ్ అక్కడి నుంచి అప్లోడ్ అయింది అనుకోండి, అది ఇండియన్ టెరిటరీలోకి వస్తుందా? క్రైమ్ కిందకి వస్తుందా?
Okay, right.
నీ జ్యూరిస్డిక్షన్ ఎంతవరకు? Within the India, అవునా?
Country, yeah.
Out of the India వెళ్ళిపోతే it's not a crime.
అంటే అప్పుడు కూడా అది పైరసీ అవుతుంది కదా.
నేను అక్కడికి వస్తున్నా. పైరసీ నీ కంట్రీలో పైరసీ బాస్, అది వేరే కంట్రీలో కాదు కదా. ఇప్పుడు మీకు కొన్ని కంట్రీస్ ఉన్నాయండి, స్పా సెంటర్స్ చాలా అక్కడ లీగలైజ్డ్, అదే బిజినెస్ వాళ్ళకి. ఇక్కడ నువ్వు ఇక్కడ స్పా సెంటర్స్ నువ్వు ఏం చేస్తున్నావు?
Yeah
హ్యూమన్ ట్రాఫికింగ్ అంటున్నావు, ఇంకోటి అంటున్నావు, ఇంకోటి అంటున్నావు.
yeah.
నీ కంట్రీలో క్రైమ్ అది, ఆ కంట్రీలో కాదు కదా. ఆ కంట్రీలో పక్కన పెట్టండి, మన స్టేట్లోనే ఒక స్టేట్లో బెట్టింగ్ క్రైమ్ కాదు, ఇంకో స్టేట్లో బెట్టింగ్ క్రైమ్. మన ఇండియాలోనే తెలంగాణ, ఆంధ్రాలో it's crime. అదే మీరు కేరళ అట్లా వెళ్ళినప్పుడు not crime.
Okay.
Where is distinguish? ఇప్పుడు సేమ్ యాక్ట్ అండి. ఇప్పుడు ఇక్కడ బెట్టింగ్ ఇదే ల్యాండ్లో, ఇదే ఇండియన్ ల్యాండ్లో నేను ఇక్కడ చంప చెల్లుమని కొడితే క్రైమ్ కాదంట, అటువైపు పోయి కొడితే క్రైమ్ అంట. What is this nonsense? Laws ఎలా తయారు చేస్తున్నారు? బ్రెయిన్లెస్ పీపుల్స్ ని పెట్టి లా తయారు చేస్తున్నారు. ఆ కంట్రీ పక్కన పెట్టండి, మన స్టేట్ లోనే నో it's crime. ఇక్కడ చంప చెల్లుమని కొడితే క్రైమ్ కాదంట, అటువైపు పోయి కొడితే క్రైమ్ అంట. What is this nonsense? Laws ఎలా తయారు చేస్తున్నారు? బ్రెయిన్లెస్ పీపుల్స్ ని పెట్టి లా తయారు చేస్తున్నారు.
బ్రెయిన్లెస్ పీపుల్ని పెట్టి లాస్ తయారు చేస్తున్నారు అని సుప్రీంకోర్టులో రిజిస్టర్ అయినటువంటి ఒక అడ్వకేట్ గారు, అడ్వకేట్, లాయరు, బారిస్టరు, చాలా డిఫరెన్షియేషన్స్ ఇవన్నీ ఉన్నాయనుకోండి.
ఇప్పుడు ఇదే.
మరి ఈ నియమనాలు నాకు తెలీదు. బాలగారని మిత్రులే. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, భారతదేశంలో చట్టాలు బ్రెయిన్లెస్ పీపుల్ తయారు చేస్తున్నారు అని ఒక న్యాయ పట్టభద్రుడు, న్యాయ విద్య పట్టభద్రుడు అంటున్నాడు. అంటే ఆయన చదువుకున్నటువంటి చట్టాలు, రాసినటువంటి పరీక్షలు ఇవన్నీ బుర్ర లేనటువంటి వాళ్ళు, అంటే బ్రెయిన్లెస్ వాళ్ళు చేసినటువంటి చట్టాలని వీటన్నిటిని కూడా చదువుకొని పరీక్షలు రాసి పాస్ అయ్యి పట్టా పొంది లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకోవాలా? అంటే ఇది ఎవరిని కించపరుస్తున్నారు, ఎవరిని తక్కువ చేయాలని చూస్తున్నారు? భారత న్యాయ సంహిత అనేది ఇప్పుడు అమల్లోకి వచ్చింది మనకి ఎన్నో మార్పులు చేర్పుల తర్వాత. మార్పులు అనేవి సహజం ఒక చట్టానికి సంబంధించి. ఎస్, ఆయన అన్నటువంటి మాట కరెక్టే. కేరళలో లాటరీ అనేది ఓపెన్, బట్ ఎలాంటి లాటరీ? ప్రైవేట్ వాళ్ళు కాదు కదా అక్కడ పెట్టేది. కేరళలో లాటరీ అనేది ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఉంటుంది, మేబీ అక్కడ ఓకే, బట్ మిగతా చోట్ల కుదరదు. ఇప్పుడు ఎందుకు బ్యాన్ చేసే మన దగ్గర ఈ బెట్టింగ్ యాప్స్ని వీటిని మన దగ్గర ఎందుకు బ్యాన్ చేసే మన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్లో పెట్టి లాస్ అయ్యి కుటుంబాలు కూలిపోతున్నాయని తెలంగాణలోను ఏపీలోను బ్యాన్ చేశారు వాటిని. ఆ మాత్రం తెలీదా ఏమన్నా అంటే? ఇప్పుడు పైగా ప్రబుద్ధులు ఇంకోటి మాట అంటారు ఏంటంటే, ఒక సినిమా తీశాడు పవన్ కృష్ణమూర్తి, భారతదేశం చట్టాలకు అనుగుణంగా భారతదేశంలో పైరసీ చేస్తే ఆ చేసినటువంటి వాడిని ఇక్కడ దాని చట్టాల ప్రకారం శిక్షించవచ్చు, ఫైన్, బాగుంది. అదే ఇదే సినిమా విదేశాలకు పంపించి అక్కడ ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు పైరసీ జరిగి వస్తే దాని మీద శిక్ష ఉండదు. అదే వాడు ఎవడో జాపనీస్ వాడో, చైనీస్ వాడో, లేదంటే అమెరికను ఇంకొకటో చేస్తున్నాడు అంటే నా దృష్టికి రాకపోవచ్చు. మేబీ వస్తే నేను వాళ్ళ ఫెడరల్ ఏజెన్సీస్కి అయ్యా ఇగో ఇలాంటి ఇది చేస్తున్నారు, దయచేసి మీరు పెట్టండి అని నేను ఒక మెయిల్ పెట్టుకుంటాను. నాకు భారతదేశం నుంచి విదేశాంగ శాఖ అనేది ఒకటి ఉంది కదా, విదేశీ మంత్రిత్వ శాఖ, జయశంకర్ గారు ఉన్నారు, దానికి అధికారులు ఉన్నారు. నేను అయ్యా నాకు లాస్ అవుతోంది, ఇగో ఇలా పైరసీ చేస్తున్నారు ఫలానా దేశంలో, మీరు వారి ప్రభుత్వానికి ఒకసారి దీన్ని చేరవేయండి, వారి దగ్గర ఇగో ఇలా పైరసీ జరుగుతుంది, దీనివల్ల ఎంత నష్టం వస్తుంది అని ఒక మెయిల్ పెట్టుకుంటే దానికి సంబంధించి వాళ్ళు చూసుకుంటారు. మన దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది కదా రిక్వెస్ట్ పెట్టుకునేది. మేబీ వాళ్ళ చట్టాలకు అనుగుణంగా మనం ఉందో లేదా అనేది పక్కన పెట్టండి, కానీ భారతదేశంలో ఉన్నటువంటి దానికైతే చట్టాలు ఉన్నాయిగా, దీని మీద ఇక్కడ బ్యాన్ చేయడం కానీ ఇంకోటి కానీ ఏదైనా చెయ్యొచ్చుగా. అట్ the same time ఒక భారతీయుడు అమెరికాలో ఉన్నాడో, ఆఫ్రికాలో ఉన్నాడో, ఆస్ట్రేలియాలో ఉన్నాడో, లండన్లో ఉన్నాడో, లేదంటే జపాన్లోనో చైనాలో ఉన్నాడో, తెలుగు సినిమాకి వెళ్ళాడు. ఎందుకంటే మనం తెలుగు సినిమా గురించే మాట్లాడుకుందాం. తెలుగు సినిమాకి వెళ్ళాడు, వెళ్ళి అక్కడ పైరసీ చేసేసి టెలిగ్రామ్ గ్రూప్లోనో లేదంటే గూగుల్ డ్రైవ్లోనో ఏదో దాంట్లో ఒక ఫైల్ కింద పెట్టేసి అక్కడ రికార్డ్ చేసిన దాన్ని ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి ఇమ్మీడియట్గా పంపించేసి, ఎందుకంటే ఓవర్సీస్లో ముందు రిలీజ్ అయిందని అనుకుందాం సినిమా, అక్కడ రికార్డ్ చేసేసాడు రాత్రి, పొద్దున కల్లా హెచ్డి ప్రింట్ మనకి ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ ఉన్న వాళ్ళకి సర్క్యులేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని నేరం అనాలా? లేదు లేదు లేదు, అక్కడ అమెరికాలో ఉన్నాడు కాబట్టి అక్కడ వాడి నేరం కాదు పైరసీ చేయడం అనేదంటే యూనివర్సల్ స్టూడియో వాళ్ళును డిస్నీ వాళ్ళు పళ్ళు రాలగొడతారు. వాళ్ళకున్న టెక్నాలజీ మేబీ మన దగ్గర ఇంకా అంత స్థాయికి రాలేదేమో. వాళ్ళు సినిమా తీసే విధానం కానీ ఇంకోటి కానీ చూసుకున్నప్పుడు వాళ్ళు యూస్ చేసేటువంటి టెక్నాలజీ అక్కడ వాళ్ళది ఇమ్మీడియట్గా పైరసీ చేయడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. అంటే రెండోది ఏంటంటే వాళ్ళకి మొత్తం ప్రపంచవ్యాప్తంగా వేలాది థియేటర్స్లో రిలీజ్ చేస్తారు కాబట్టి ఆ బడ్జెట్ లెక్కలు అవన్నీ వేరే ఉంటే వాళ్ళకి లాభాలే వస్తాయి, నష్టాలు వచ్చేంత ఎక్కువగా అయితే ఉండవు. కొన్నింటికి భారీ నష్టాలు కూడా వస్తాయి, భారీ నష్టాలు కూడా వస్తాయి కొన్నింటికి. మన దగ్గర ఇప్పుడిప్పుడే వేల కోట్ల బిజినెస్లోకి వెళ్తున్నాం. ఇదివరకు కలెక్షన్లు ఎంత అంటే ఎంత 10 కోట్ల సినిమా తీసారా, 25 కోట్లు వచ్చిందా, సూపర్ డూపర్ హిట్. 40 కోట్లు చేసిందా, 5 కోట్లతో సినిమా తీస్తే బాబోయ్ ఇంకేమైనా ఉందా, అది ప్రపంచ హిట్. ఈ రకమైనటువంటిదే. కానీ 1000 కోట్లు, 2000 కోట్లు, 2500 కోట్లు కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా అంటే మన స్థాయి ఎక్కడికి వెళ్తుంది అన్నప్పుడు దానికి ఇగో ఇలాంటి వాళ్ళు చేసేది iBomma, బాప్పం, మూవీ రూల్స్ అని ఇలాంటివి నిన్న ఏదో లిస్టు పెట్టాడు. ఇంకా మొత్తం 18, 20 ఉన్నాయట. సజ్జనార్ గారికి ఒకసారి పంపించాలి. సో వీటన్నిటికీ చట్టాలు చేస్తే ఇవన్నీ చట్టాలు చేసినటువంటి వాళ్ళు బ్రెయిన్లెస్ అంట. సో ఇప్పుడు ఇమ్మంది రవి ఎవరైతే ఉన్నాడో, ఇమ్మడి రవి అనేటువంటి వ్యక్తి iBomma, అతను అసలు నేరస్తుడే కాదు, చేసింది తప్పే కాదు, చాలా చక్కటి పని, మంచి పని చేశాడు. ఇది సదరు న్యాయ కోవిధులు ఇచ్చేటువంటి కితాబ్ అనుకోవాలా? అసలు ibomma ravi చేసింది తప్పే కాదు, 100కి 1000% తప్పే కాదు. తప్పంతా మనదే, తప్పంతా అల్లు అరవింద్ గారిదిను, రామానాయుడు గారిదిను, లేదు అంటే సురేష్ బాబు గారిది, దిల్ రాజు గారిది, వీళ్ళందరిది వీళ్ళ డబ్బులు బ్యాంకులో అప్పు చేసుకోనో, లేదు అంటే ఫైనాన్స్ తెచ్చుకోనో, ఇంకో చోట నుంచో ఇంకో చోట నుంచో 10 మందితో కలిసి ఆస్తులు తనఖా పెట్టుకొని ఒక సినిమా తీసామని, అందులో కథ ఉందా లేదా అనేది వాళ్ళ డిస్క్రిప్షన్. ఎలాగో తీసుకున్నారు, బాగానే ఉంది. తీసి ప్రజలందరికీ అందించాలి అన్నప్పుడు అందించిన తర్వాత దాన్ని ఎవడో పైరసీ చేసి ఇమీడియట్గా థియేటర్లో చూడాల్సిన పని లేదురా, ఫ్రీగా ఇంట్లో చూసేద్దామని వీళ్ళు చేస్తున్నారే ఈ డబ్బులు పెట్టుకొని. వీళ్ళది తప్పు, వీళ్ళు సినిమాలు తీయడం తప్పు అసలు. లేదంటే ibomma ravi అనేవాడు ఎక్కడుండేవాడు? ఈ మధ్య పైరసీ అనేది కేవలం సినిమాలకు మాత్రమే అనుకుంటున్నారా? నాకు తెలిసినటువంటి మిత్రులు అన్వీక్షకి పబ్లిషర్స్ అని చెప్పి ఉన్నారు, అలాగే ఇంకో 2 పబ్లికేషన్స్ ఉన్నాయి హౌస్లు. వాళ్ళు కొత్త రచయితలందరినీ కూడా ఆహ్వానిస్తూ చక్కటి పుస్తకాలని ఈ మధ్యన ప్రింట్ చేస్తున్నారు. యువ రచయితలందరినీ తీసుకొచ్చి మీరు రాయండి, మేము పబ్లిష్ చేస్తామని చెప్పి. అందులోనే చాలామంది పుస్తకాలు మోస్ట్ టాప్ సెల్లింగ్ అమెజాన్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, టాప్ సెల్లింగ్లోకి వెళ్ళాయి. వాటికి కూడా పైరసీ వచ్చేసింది తెలుసా? వాటికి కూడా పైరసీ వచ్చేసింది. డూప్లికేట్గా ఏదో ఇంకొక ప్రెస్లోకి వెళ్ళి ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ వరకు కూడా పబ్లికేషన్స్ ఎవరిదో వేసుకుంటున్నాడు, వేసుకొని అమ్మేసుకుంటున్నాడు పుస్తకాలు. ఒరిజినల్ కాస్ట్ ఇక్కడ 200 ఉందంటే వాడు 100 రూపాయలకి అమ్మేస్తున్నాడు. ఇది చౌర్యం కాదా? ఇది దొంగతనం కాదా? ఇది ఎవరికి నష్టం? ఒక పబ్లికేషన్ వాళ్ళు ఒక పుస్తకం 290 రూపాయలు ఎంఆర్పి పెడుతున్నారు అంటే ఆ రచయితకి ఇచ్చేటువంటి కాంపన్సేషన్ కావచ్చు, ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ కావచ్చు, వాళ్ళ ఐడియాకి, వాళ్ళ డిజైనింగ్కి, ఆ పేపర్ లేఅవుట్ ఎలా ఉండాలి, వీటన్నిటికీ పెట్టేటువంటి ఖర్చు, ఎన్ని ప్రింట్ వేస్తున్నాము, ఎంత అమ్ముడవుతాయి. ఒక కథని బట్టి వాళ్ళు డిసైడ్ అయ్యే ముందు ఒక 1000 కాపీలు వేద్దాం అనుకుంటారు. ఆ 1000లో కేవలం 100 అమ్ముడయ్యాయి అనుకోండి, ఆ పుస్తకం ఫెయిల్ అయినట్టు వాళ్ళు ఓకే మన ప్రయత్నం పోయిందనుకుంటారు. మళ్ళీ రెండో పుస్తకం తెస్తారు, సరే ఈసారి 500 వేద్దాం, ముందుగా 500 వేశారు, కానీ ఆర్డర్లు వచ్చింది 5000 పుస్తకాలకు వచ్చింది, చాలా బాగుంది అని ఇమ్మీడియట్గా పెంచుకుంటూ వెళ్తారు. ఈ పెంచుకునేటువంటి క్రమంలో ఇంకెవడో ఉండి దాన్ని తస్కరించాడు అనుకోండి, ఊరుకోవాలా? సేమ్ ఇప్పుడు సినిమా అయినా సాహిత్యం అయినా ఈ దొంగతనం అనేది ఉంది, ఇది తప్పే. తప్పుని తప్పనండి సమాజంలో, అంతే తప్ప అబ్బే లేదు మా ఇష్టం, వాడు చేసింది రైటే, మధ్యతరగతికి దేవుడు వాడు, ఎందుకు వచ్చింది ఇదంతా? సో మన దగ్గర ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే బ్రెయిన్లెస్ పీపుల్, బుర్ర బుద్ధి లేనటువంటి వాళ్ళు, జ్ఞానం లేనటువంటి వాళ్ళు మన రాష్ట్రాలకి మన దేశానికి చట్టాలు చేస్తున్నారు, చట్టాలు చేస్తున్నారు మన వాళ్ళు. ఇది వారు చెప్పినటువంటిది అడ్వకేట్ బాలాగారని. ఏమంటారు? ఆయన చెప్పిందంతా ఏకీభవిస్తారా? చట్టాలు అనేవి బుర్రలేని వాళ్ళు తయారు చేస్తున్నారు అని? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.